అడవిలో వరదలు. వర్షాకాలం వల్ల పక్షుల ఊరిలో వర్షాలు బాగా పడుతూ ఉంటాయి. దానితో అందరూ ఇంట్లోనే ఉంటూ చాలా భయపడుతూ ఉంటారు. వర్షాలెప్పుడెప్పుడు తగ్గుతాయా అని వేచి చూస్తూ ఉంటారు. పనులకు వెళ్ళడానికి కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది. పక్షులుండే చోటంతా కూడా అడవి ఉంటుంది. దానితో అక్కడ దొరికే పళ్ళవి కోసుకుని తింటూ రోజులు గడుపుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అమ్మా, ఈ వర్షాలిప్పుడే తక్కువ? లేదు పుచ్చి, ఇంకా కొన్ని రోజులుంటే వర్షాలు బాగా ఎక్కువవుతాయి. వర్షం వల్ల ఇంట్లోనే ఉంటే బాగా బోర్ కొట్టుంది. అలా అని బయట తిరిగితే ఆరోగ్యం పాడైపోతుంది కదా బుజ్జి. అవునులే అమ్మా, నాతో నువ్వు ఆడుతువు పద. ఒక్కదాన్ని ఆడడం నచ్చట్లేదు. ఏంటి, నేనా? సరే పద. అలా ఇద్దరు కలిసి ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటారు. పక్షులందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఆడుకుంటారు. ఒకరోజు రాత్రంతా చాలా ఎక్కువగా వర్షం కురుస్తూ ఉంటుంది. ఆ వర్షానికి పక్షుల భయం బాగా ఎక్కువైపోతుంది. ఏం చెయ్యాలో తెలియక భయంతో అలానే చూస్తూ ఉండిపోతారు.
అమ్మో, ఇంత వర్షం వస్తుందేంటి? నాకు బాగా భయంగా ఉందమ్మా.
నిజమేరా చిన్నుగా, నాకు చూస్తుంటే భయంగానే ఉంది.
ఎంతగా వర్షం పడితే రేపు ఉదయాన్నే ఎలా ఉంటుందో.
ఏం కాదులే చిన్ను, భయపడకు.
పడుకుందాం పద.
అలా అనుకుంటూ అందరూ పడుకుంటారు. ఉదయం అవుతుంది. కాని అప్పటికే వర్షం ఎక్కువగానే వస్తూ ఉంటుంది. దానితో నీళ్లు కొంచెం కొంచెంగా వస్తూ ఉంటాయి. అందరూ చాలా భయపడుతూ ఉంటారు. అమ్మో, ఇదేంటి నీళ్ళొచ్చేస్తున్నాయి? ఊరు మునిగిపోతుందా ఏంటి? నాకేదో భయంగా ఉంది. ఇలానే వర్షం పడితే చాలా కష్టమవుతుంది. అలా అనుకుంటూ భయంతో ఉంటుంది. tuni picchuka కూడా అదంతా చూసి ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే bujji pichuka నీళ్లు చూసి హడలిపోతుంది. ఏంటమ్మా, ఈ నీళ్లు ఇన్ని వచ్చేసాయేంటి? రాత్రి నుండి వర్షం పడుతూనే ఉంది కదా బుజ్జి, దానివల్లేమో. అమ్మా, ఇప్పుడు ఒకవేళ ఇంకా నీళ్ళు ఎక్కువైతే ఏం చెయ్యాలి? ఏమో బుజ్జి, ఏమీ అర్థం అవ్వట్లేదు. చూద్దాం కాసేపు. అలా చూస్తూ ఉండగానే ఆ భయంకరమైన వర్షం కాస్త వరదగా మారిపోతుంది. నీళ్లొచ్చేస్తూ ఉండడంతో అందరికీ ఎక్కడికి వెళ్లాలనేది అర్థమవ్వక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి వాళ్ళు ఇంటి బయటికొస్తారు. అమ్మో చిచ్చు, వరదొచ్చేస్తుంది. అవును మహి, ఇంకా ఎక్కువయ్యేలానే ఉంది. ఇప్పుడేం చెయ్యాలో ఏంటో. అమ్మో, భయంగా ఉంది. వర్షం వరదల్లో ఎక్కడికని వెళ్తాం? ఎలా వెళ్తాం? ఏమో, అందరూ ఇళ్లలోనే ఉందాం. అంతకు మించి చేసేదే ఉంది. నిజమే, పిల్లలు కూడా ఉన్నారు, బాగా భయపడుతున్నారు. అలా అందరూ ఇళ్లలోనే భయంతో వణుకుతూ ఉంటారు.
Tuni పిచ్చుక కూడా ఆ వరద చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడే తనకొక ఆలోచనొస్తుంది. అమ్మా, ఇప్పుడేం చేయాలి? నాకు భయంగా ఉంది. భయపడకు బుజ్జి, మన దగ్గర పడవ ఉంది కదా. అవును, కానీ అది మనల్ని వరద నుండి కాపాడుతుందా? ఆ బుజ్జి, మన పడవ బాగానే ఉంది. నేను వెళ్ళి దానిని తీసుకొనొస్తాను. ఏంటి, ఈ నీళ్ళలోనా? ఇంకా ఏమీ పర్వాలేదులే బుజ్జి, కానీ కాసేపు ఆగితే వరద ఎక్కువ అవుతుంది. అలా tuni పిచ్చుక ఆ వరద నీళ్లలో మెల్లగా తన పడవ దగ్గరికి వెళ్తుంది. దాన్ని తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తుంది. అప్పుడు bujji pichuka తనని చూసి ఆనందపడి వెంటనే పడవని ఎక్కేస్తుంది. ఇంతలోనే ఉండే కొద్దీ వరద నీళ్లు పెరుగుతూనే ఉంటాయి. అమ్మో, ఏంటి వరద? నీళ్లు పెరుగుతూనే ఉన్నాయి. అవునమ్మా, ఇప్పుడు మనం ఎక్కడికని వెళ్దాం? ఎక్కడికని వెళ్తాం బుజ్జి, కానీ ఈ వరదలో ఎక్కువసేపు ఉండడం కూడా మంచిది కాదు. మరి ఏం చేద్దాం చెప్పు? ఒకసారి నన్ను ఆలోచించుకొని బుజ్జి. అలా tuni పిచ్చుక ఆలోచించుకుంటూ ఉంటుంది. కాని పక్షులందరూ ఇళ్లల్లోనే ఉండడం వల్ల వాళ్ళ ఇళ్లలోకి నీళ్ళెళ్ళిపోతాయి. కాని ఎక్కడికి వెళ్ళడానికి దిక్కులేక బాధపడుతూ ఉంటారు.
అమ్మా, నాకు భయంగా ఉంది, ఇక్కడ నుండి వెళ్ళిపోదాము.
ఇక్కడ నుండి ఎక్కడికని వెళ్తాం బన్ను? వరద వల్ల దారి లేదు.
కానీ అమ్మ, ఇక్కడే ఉంటే కష్టం కదా, మనం మునిగిపోతాము.
భయపడకు బన్నుగా, ఏదో ఒకటి ఆలోచిస్తాను. అలా బన్ను చిలుక బాగా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే tuni పిచ్చుకకి ఊర్లో వాళ్ళ గురించి ఆలోచనొస్తుంది. tuni పిచ్చుక తన మనసులో, పాపం ఊర్లో వాళ్ళందరూ ఇళ్లల్లోనే ఉన్నారు కదా, ఈ వరద వస్తే వాళ్ళు మాత్రం ఎక్కడికని వెళ్తారు? ఇప్పుడేం చెయ్యాలి? వాళ్ళని కూడా కాపాడాలి అని అనుకుంటుంది. tuni పిచ్చుక ఆలోచిస్తూ ఉంటే bujji పిచ్చుకకి ఏమీ అర్థమవ్వదు. వాళ్ళమ్మని అలా చూస్తూ ఉంటుంది.
ఏమైందమ్మా, ఏంటి ఆలోచిస్తున్నావు?
బుజ్జి, మన దగ్గర పడవ ఉంది కాబట్టి బాగానే ఉంది. మరి ఊర్లో వాళ్ళెలా?
అవునమ్మా, పాపం అందరూ ఎలా ఉంటారు?
ఇప్పుడే సగం ఇల్లులు మునిగిపోయాయి. అందరి ఇంటికి వెళ్ళి వాళ్ళతో మన పడవ ఎక్కించుకుందాం.
అదే మంచి పనమ్మా, లేదంటే వరద ఎక్కువ అవుతూనే ఉంది.
అలా tuni పిచ్చుక పడవలో చోటు చిలుక వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని గట్టిగా పిలుస్తుంది. ఏంటా అని ఆశగా చోటు చిలుక బన్ను చిలుకని తీసుకుని బయటకొస్తుంది. tuni పిచ్చుక పడవలో రావడం చూసి తాను చాలా ఆనందపడుతుంది. తుని, ఏంటి పడవలో మాకోసం వచ్చావా? ఆ అవును చోటు, అందరూ ఇబ్బంది పడతారని నా పడవలో ఎక్కించుకుని ఎక్కడికైనా వెళ్దామని వచ్చాను.
బాగానే వచ్చావత్త, నేను చాలా భయపడ్డాను.
ఏం లేదులే బన్ను, భయపడకు.
రండి, పడవెక్కండి, వరద బాగా ఎక్కువయ్యేలోపు అందరినీ ఎక్కించుకోవాలి.
చోటు చిలుక బన్ను చిలుక పడవెక్కేస్తారు. దానితో హమ్మయ్య అని అనుకుంటారు. ఇంతలో వరద ఎక్కువవుతూ ఉండడంతో మహీగ్రద్ద కుహుబాతు వాళ్ళు ఇళ్ల నుండి బయటకొచ్చి నీళ్లల్లో ఈదుతూ ఉంటారు. మెల్లగా ఎక్కడికైనా వెళ్ళాలి. మా ఇల్లు చిన్నదవ్వడంతో మునిగిపోతుంది. ఈ వరదలో ఈదడం కష్టంగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఏంటో అలా అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో tuni picchuka chuchu kaki వాళ్ళ ఇంటి వైపుగా వెళ్తుంది. వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో వణుకుతూ చాలా భయంతో ఉంటారు. చిచ్చు, తొందరగా చిన్నుని తీసుకుని బయటికి రా, మేం వచ్చాము.
ఆ, మా కోసం వచ్చారా? వస్తున్నా వస్తున్నా, రారా చిన్నగా, తొందరగా బయటకు వెళ్దాం.
ఓ అమ్మ, నాకు నీళ్లు చూస్తుంటే భయంగా ఉంది.
ఇద్దరూ కంగారుగా బయటకొస్తారు. అక్కడ పడవ చూసి వాళ్ళ ప్రాణం కూడా లేచొస్తుంది. ఇద్దరూ మెల్లగా పడవెక్కేస్తారు. అప్పుడే వాళ్ళకి కూడా మనసు కుదుట పడుతుంది.
ఆ తుని, సమయానికి బాగానే వచ్చావు.
ఏం పర్లేదులే చిచ్చు, మీరు జాగ్రత్తగా ఉండండి.
మీరు మమ్మల్ని వదిలేసుంటే మా పని అయిపోయేది.
అలా ఎందుకు వదిలేస్తాం? అలా ఏం జరగదు తుని, ఇంకా మనం తొందరగా వెళ్ళాలి, నీళ్ళు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. అవును చోటు, మనం మహి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకుని సురక్షితమైన చోటుకు వెళ్ళాలి. tuni picchuka మహిగ్రద్ద వాళ్ళ కోసం వెళ్తూ ఉంటుంది. ఎవరైనా కనిపిస్తారేమోనని చూస్తూ ఉంటే కుహుబాతు నీళ్లల్లో ఈదుతూ వస్తుంది. కుహు, నువ్వు బాగానే ఉన్నావా? హా తుని, అస్సలు ఎదలేకపోతున్నాను. అయ్యో రా, పడవెక్కు, వెళ్దాం. అమ్మ బాబోయ్, ఈ వరదేంటో ప్రాణాల మీదకొస్తుంది. కుహుబాతు పడవెక్కగానే tuni picchuka మహిగ్రద్ద కోసం వెళ్తూ ఉంటే మధ్యలోనే తాను నీళ్లల్లో చాలా కష్టపడి ఈదుతూ వస్తూ ఉంటుంది. అప్పుడే మహిగ్రద్ద పడవని చూస్తుంది. తుని తుని, నన్ను కాపాడండి, నేనిక్కడున్నాను అలా గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే tuni picchuka వాళ్ళకి వినిపిస్తుంది. దానితో మహీగ్రద్ద కోసం చూస్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి మహీగ్రద్ద ఆ నీళ్లల్లో మునుగుతూ తేలుతూ కనిపిస్తుంది.
తుని, అదిగో మహి, ఆ నీళ్ళల్లో ఉంది.
ఆ కనిపించింది చిచ్చు. అమ్మో, నీళ్లల్లో మునిగిపోతుంది. తొందరగా పోనీ తుని, మేం తనని పడవలోకి లాగుతాం. tuni picchuka పడవ నడుపుతూ మహీగ్రద్ద దగ్గరికి తీసుకుని వెళ్తుంది. కుహుబాతు వాళ్ళు తనని పడవలోకి లాగుతారు. అమ్మయ్యా, బ్రతికిపోయాను బాబోయ్, బాగానే వచ్చారు.
నీకోసం వస్తుంటేనే ఈలోపు నువ్వే వచ్చేశావు.
అవునా, సరిపోయింది. ఇప్పుడు ఎక్కడికని వెళ్దాం? నా దగ్గర ఒక ఆలోచనుంది. మనం ఈ పక్కనున్న కొండ మీదకి వెళ్ళి తలదాచుకుందాం. అవును, వర్షాలు తగ్గాక అప్పుడొచ్చేద్దాం.
ఆ సరే పదండి వెళ్దాం.
అలా tuni picchuka ఆ వర్షంలో వాళ్ళందర్నీ తీసుకుని కొండ దగ్గరికి వెళ్తుంది. అక్కడ దిగి అందరూ పైకి వెళ్తారు.
అమ్మయ్య, కొండ మీదకొచ్చేశాం.
ఆ అవును, మనమందరం తుని వల్ల క్షేమంగా ఉన్నాం. నిజమే తుని, చాలా thanks. అయ్యో ఏం పర్లేదు, పదండి, ఇక్కడ చిన్న గుహ ఉంది, అక్కడుందాం. మా అందరినీ బాగానే ఇక్కడికి తీసుకుని వచ్చావే తుని. అక్కడికి వెళ్ళాక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. వరదలు తగ్గే వరకు అక్కడే ఉన్న చిన్న గుహలో ఉంటారు. bujji pichuka, బన్ను చిలుక, చిన్నుకాకి ముగ్గురు మంచి స్నేహితులు. చిన్నుకాకి చాలా పేదవాడు. బన్ను చిలుక, bujji pichuka ఇద్దరు కూడా ఆ భేదం లేకుండా తనతో చాలా బాగా ఉంటారు. ఎప్పుడు ఏ పని చేసినా కలిసే చేసేవాళ్ళు. అలాగే bujji pichuka, బన్ను చిలుక ఇద్దరూ ఏం తెచ్చుకున్నా కాని అది చిన్ను కాకి కూడా ఇస్తారు. ముగ్గురు కలిసి స్కూల్కెళ్తూ కలిసి ఆడుకుంటూ ఎప్పుడూ చాలా ఆనందంగా ఉంటారు. కాని వాళ్ళస్సలు గొడవ పడరు. అది చూసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడేవారు. పిల్లలు ముగ్గురు ఎంత ప్రశాంతంగా ఆడుకుంటున్నారో కదా. అవును చోటు, ఈ వయసు ఎప్పటికీ రాదు. నిజమే, చిన్ను ఇలా ఆడుకుంటూ ఆనందంగా ఉంటే చిచ్చు కూడా చాలా ఆనందపడుతుంది. మన పిల్లలు కూడా వాడితో చాలా స్నేహంగా బాగా ఉంటారు. అందుకే వాళ్ళ మధ్య ఏ భేదమూ ఉండదు. పోనీలే, ఇలా ఉంటే అంతకు మించి ఏం కావాలి? అలా అనుకుంటూ ఇద్దరూ చాలా సంతోషపడతారు. ఒక పక్క చిచ్చుకాకి వాళ్ళని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది.
చిన్నుతో వాళ్ళిద్దరూ చాలా బాగా ఉంటున్నారు. వాడికి ఫ్రెండ్స్ ఉండడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళల్లో వాడిని కూడా ఒకటిగా బాగా చూసుకుంటున్నారు. అంతకు మించి ఏం కావాలి?
అలా తను కూడా ఆనందపడుతుంది. ఒకరోజు పిల్లలందరూ స్కూల్కెళ్తారు. స్నేహితుల దినోత్సవం దగ్గరకొస్తుంది. దానితో అందరూ ఆ విషయం గురించే మాట్లాడుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు.
అవును పనుగా, ఫ్రెండ్షిప్ డే వచ్చేస్తుందంట కదా. అవును బుజ్జ, నాకు కూడా గుర్తులేదు.
అందుకేనా అందరూ ఆ విషయమే మాట్లాడుకుంటున్నారు.
ఆ రోజు హాలిడే కూడా వచ్చింది.
ఎప్పుడు స్కూల్లో ఫ్రెండ్షిప్ డే చేసుకునే వాళ్ళం కదా, అయితే ఇప్పుడు బయట సెలబ్రేట్ చేసుకోవచ్చు. అలా అనుకుంటూ ముగ్గురు ఫ్రెండ్షిప్ డే గురించి మాట్లాడుకుంటూ చాలా ఆనందపడుతూ ఉంటారు.
ఫ్రెండ్షిప్ డే వస్తుంది కదా, మనం బాగా చేసుకోవాలి.
అవును నిజమే, మనం కలిసి బ్యాండ్ అవి కట్టుకుందాం.
అవును, గిఫ్ట్స్ కూడా ఇచ్చుకుందాం, అప్పుడే కదా ఇంకా బాగుంటుంది.
నిజమే బుజ్జే, మనం ఈసారి ఫ్రెండ్షిప్ డే బాగా చేసుకోవాలి.
అవును, మనం గిఫ్ట్స్ కొనుక్కుని ఇచ్చుకుందాం, ఏమంటారు?
సరే, అలానే చేద్దాం.
అయితే ఇప్పటి నుండే ఏం కొనాలని ఆలోచించుకోవాలన్నమాట.
అది కూడా నిజమే. ఇప్పటి నుండి ఇంట్లో వాళ్ళు ఇచ్చే డబ్బులు దాచుకుని అలాగే వాళ్ళని గిఫ్ట్స్కి డబ్బులు అడిగి కొనాలి. అలా అనుకుంటూ ముగ్గురు చాలా ఆనందపడతారు. ఆ రోజు స్కూల్ అయిపోతుంది. అందరూ ఇళ్ళకెళ్తారు. చిన్నుకాకి గిఫ్ట్స్ కొనడానికని డబ్బులెలా అని ఆలోచిస్తూ ఉంటాడు.
బుజ్జి బన్ను ఇద్దరూ ఎలాగైనా వాళ్ళ దగ్గర దాచుకున్న డబ్బులతో లేదా వాళ్ళ ఇంట్లో డబ్బులు అడిగి గిఫ్ట్స్ కొంటారు. నేను కూడా అలానే అమ్మని అడిగి డబ్బులు తీసుకుని వాళ్ళకి మంచి గిఫ్ట్స్ కొంటాను.
అలా అనుకుని చిన్నుకాకి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తాడు. చిచ్చుకాకి పనిలో ఉంటుంది.
ఏంట్రా చిన్నుగా, ఆకలిగా ఉందా?
అదేం లేదమ్మా, ఇంకా ఆకలి వేయట్లేదు.
సరే కాని హోంవర్క్లు అవి రాసుకున్నావా?
రాసుకున్నానమ్మా. అమ్మా, నాకు కొంచెం డబ్బులు కావాలి.
డబ్బులా? ఎందుకురా, ఏమైనా కొనాలా ఏంటి?
అమ్మా, దగ్గరలో ఫ్రెండ్షిప్ డే ఉంది కదా, అప్పుడు నా ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఇవ్వాలమ్మా.
చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. తనకేం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. చిన్నుకాకి మాత్రం చాలా ఆశగా అడుగుతాడు.
చిన్నుగా, నా దగ్గర డబ్బులు లేవురా.
అలా కాదమ్మా, ఎప్పుడు వాళ్ళు నాకు అన్నీ ఇస్తారు. ఈసారైనా నేను వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలి, కొంచెం డబ్బులు ఇవ్వమ్మా.
మన పరిస్థితి బాగాలేదురా చిన్నుగా. నువ్వు బాగా చదువుకోవాలని కష్టమైనా కానీ మంచి స్కూల్లో చదివిస్తున్నాను. ఆ డబ్బులు కట్టడమే కష్టంగా ఉంది. ఇప్పుడు డబ్బులు లేవురా.
కానీ నేను వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలని అనుకున్నాను. సరేలే, వద్దు.
అలా చిన్నుకాకి కూడా వాళ్ళమ్మ పరిస్థితి చూసి ఊరుకుంటాడు. అలాగే దిగులుగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. కాని చిచ్చుకాకి మాత్రం చిన్నుకాకి అడిగిన డబ్బులు ఇవ్వలేకపోయినందుకు చాలా బాధపడుతుంది.
పాపం చిన్నుగాడు అడగకడగక డబ్బులు అడిగాడు కానీ ఇవ్వలేకపోయాను. ఇంట్లో పరిస్థితి బాగోక అస్సలు డబ్బులు లేవు. ఉండుంటే ఇచ్చేదాన్ని.
అలా అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. చిన్నుకాకి మాత్రం వేరే దారి లేక గిఫ్ట్స్ ఎలా కొనాలా అని బాగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు.
అమ్మ దగ్గర డబ్బులు లేవంట. తన దగ్గర లేనప్పుడు ఎక్కువగా అడిగి ఇబ్బంది పెట్టకూడదు. కానీ ఇప్పుడు బన్నుకి బుజ్జికి గిఫ్ట్స్ ఎలా ఇవ్వాలని అది అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇంకా 2 రోజులు ఉంది కదా, ఈ లోపు ఏమైనా డబ్బులుంటే గిఫ్ట్స్ కొంటాను.
అలా అనుకుంటూ ఉంటాడు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళి సాయంత్రం స్కూల్ అయిపోగానే వస్తూ ఉంటారు.
రేపు మనం మన ఊర్లో ఉన్న పెద్ద చెట్టు దగ్గర కలుద్దాం. బాగా ఆడుకుందాం, అలాగే గిఫ్ట్స్ కూడా ఇచ్చుకుందాం.
ఓ సరే, అలానే చేద్దాం.
ఉదయం ఇద్దరు రండి, సరేనా? రేపు మనం బాగా ఆడుకోవాలి కదా, అందుకేనా వచ్చేస్తాంలే. స్కూల్కి సెలవు రావడం కూడా మంచిదే కదా.
అలా ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. కాని చిన్నుకాకి మనసులో మాత్రం గిఫ్ట్స్ కొనడానికి డబ్బుల్లేవనే బాధ మాత్రం ఉంటుంది. అలా ఆ రోజు ఇంటికెళ్ళాక చిన్నుకాకి ఏం చెయ్యాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటాడు.
ఎప్పుడు వాళ్ళే నాకు అన్నీ కొనిస్తూ ఉంటారు. ఈసారైనా నేను ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇలా జరిగింది. ఇప్పుడు గిఫ్ట్ కొనడానికి నా దగ్గర డబ్బులు లేవు. అమ్మా, అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులు దాచానుక, అవి ఎన్నున్నాయో చూస్తాను.
అలా చిన్నుకాకి తాను దాచిపెట్టుకున్న డబ్బులు ఎన్నున్నాయోనని చూస్తూ ఉంటాడు. తన దగ్గర ఎన్నో డబ్బులుండవు. దానితో తను డీలా పడిపోతాడు. దిగులుగా కూర్చుంటాడు.
ఈ డబ్బులతో నేను ఏ గిఫ్ట్ కొనలేను. కానీ వాళ్ళకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కూడా కట్టకపోతే ఎలా? వాళ్ళకి నేను ఏమీ ఇవ్వలేకపోయినా కనీసం కనీసం బ్యాండ్ అయినా కొని తీసుకొని వెళ్ళాలి.
చిన్నుకాకి వెంటనే తన దగ్గరున్న డబ్బులు తీసుకొని మహీగ్రద్ద షాప్కి వెళ్తాడు. అక్కడ చాలా ఫ్రెండ్షిప్ డే బ్యాండ్స్ ఉంటాయి. వాటిని చూసి చాలా ఆనందపడతాడు.
ఆ ఏట్రా చిన్నుగా, ఏం కావాలి?
నాకు ఫ్రెండ్షిప్ డేకి 2 బ్యాండ్స్ కావాలంటే.
అవునా, సరే ఏం కావాలో చూసుకో.
ఈ డబ్బులకి ఏ బ్యాండ్స్ వస్తే ఆ బ్యాండ్స్ ఇవ్వండి ఆంటీ.
నీ దగ్గర దాచుకున్న డబ్బులా ఇవి?
అవును, ఇవే ఉన్నాయి అందుకే.
సరే సరేలే గాని నీకు మంచి బ్యాండ్స్ ఇస్తానుండు. అలా మహిగ్రద్ద చాలా మంచి బ్యాండ్స్ ఇస్తుంది. వాటిని తీసుకుని చిన్నుకాకి చాలా ఆనందంగా ఇంటికెళ్ళిపోతాడు.
బ్యాండ్స్ కొనేసాను కానీ గిఫ్ట్స్ ఏమీ కొనలేదు. వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో. రేపు వాళ్ళు గిఫ్ట్స్ తీసుకొని వస్తారు, నేను మాత్రం ఇలానే వెళ్ళాలి.
అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అవుతుంది. ఫ్రెండ్షిప్ డే అని పిల్లలందరూ చాలా ఆనందంగా ఉంటారు. bujji pichuka, బన్ను చిలుక ఇద్దరూ మాత్రం ముందు రోజు అనుకున్నట్టుగానే అనుకున్న చోటికి వచ్చేస్తారు. కాని చిన్నుకాకి ఇంకా రాకపోవడంతో అక్కడే తన కోసం చూస్తూ ఉంటారు.
ఈ చిన్నగాడేంటి ఇంకా రాలేదు? అవును, నిన్నే చెప్పాం కదా ఉదయాన్నే రమ్మని, అయినా ఎందుకింత లేటు? నిద్రపోయి లేచుండులే, కాసేపు చూద్దాం, వాడే వస్తాడు. అవును, వాడు తొందరగా వస్తే ఆడుకునే వాళ్ళం కదా. అవును, వస్తూ ఉంటాడులే.
అలా చూస్తూ ఉంటే కాసేపటికి చిన్నుకాకి వస్తాడు. వాణ్ణి చూసి ఇద్దరూ చాలా ఆనందపడతారు. చిన్నుకాకి ఏ గిఫ్ట్ తీసుకుని రాడు.
ఏంట్రా చిన్నగా ఇంత లేటు? చాలా సేపటి నుండి చూస్తున్నాం.
నన్ను క్షమించండి ఫ్రెండ్స్, మా అమ్మ దగ్గర డబ్బులు లేవంట, అందుకే నేను ఏ గిఫ్ట్ కొనలేదు.
ఏంటి ఇప్పుడు ఆ గిఫ్ట్ కొనలేకపోయావని ఇంత లేటుగా వచ్చావా?
అవును, రావాలా వద్దా అని అనుకున్నాను, నా కోసం చూస్తూ ఉంటారని వచ్చాను.
అయ్యో, అదేం పర్లేదులేరా బాబు, నువ్వు గిఫ్ట్ ఇవ్వకపోతే మా ఫ్రెండ్ కాకుండా పోతావా ఏంటి? నువ్వు గిఫ్ట్ తీసుకుని రాకపోయినా మేం తీసుకుని వచ్చాం కదా.
ఇద్దరూ వాళ్ళు తీసుకునొచ్చిన గిఫ్ట్స్ని చిన్నుకాకికిస్తారు. తను చాలా సంతోషపడతాడు.
చిన్నుగా, నువ్వు గిఫ్ట్స్ ఇవ్వలేకపోయావనేం బాధపడుకో, సరేనా? అవును, మనలో ఎవరు ఎవరికి గిఫ్ట్స్ ఇచ్చుకున్నా ఒకటే.
కానీ మీకోసం నేను ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తీసుకొని వచ్చాను.
అవునా, ఏవి చూపించు. ఈ ప్యాంట్స్ ఉంటే చాలు, మళ్ళీ గిఫ్ట్స్ ఎందుకురా చిన్నుగా? అవును, మాకు కట్టాయి చాలు.
చిన్నుకాకి వాళ్ళిద్దరికీ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ని కడతాడు. దానితో వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషపడతారు.
ఇప్పుడు మనం ముగ్గురం బాగా ఆడుకుందాం. అవును, చాలా సరదాగా ఉంది.
నిజమే, బాగా ఆడుకొని ఈ రోజంతా గోలగోలతో గోలగోల చేద్దాం.
పిల్లలు ముగ్గురు చాలా సంతోషంగా ఆటలాడుకుంటూ